నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో మార్చ్ 28వ తేదీ నుంచి శనిగ్రహ ఒక మార్పు అనేది జరిగింది. ప్రస్తుతం శనిగ్రహం వచ్చేసి మీనరాశిలో సంచారం చేస్తున్నారు, అది మనందరికీ తెలుసు. అయితే 2025 జూలై 13వ తేదీ నుంచి 2025 నవంబర్ 28వ తేదీ వరకు, అంటే దాదాపు 138 రోజుల పాటు ఆయన వక్రించి సంచారాన్ని చేయబోతున్నారు. ఈ ఏదైతే శని మీనరాశిలో వక్రించి సంచారాన్ని చేస్తున్నారో, ఈ వక్రించిన శని సమయం ఏదైతే ఉందో ఈ 138 రోజుల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి మరియు వాళ్ళు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి మరియు వాళ్ళు ఎలాంటి ఫలితాలు, ఎలాంటి పరిహారాలని పాటిస్తూ వెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా నేను ఏదైతే ఈ వక్రించిన శనిగ్రహ వలన ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్తున్నానో, ఇది దేని బట్టి అవి పూర్తిగా శుభ ఫలితాలు వస్తాయా లేదా మనకి అశుభ ఫలితాలు వస్తాయా అని మనం ఎలా తెలుసుకుంటామంటే, అష్టక వర్గ బిందువులు ఎవరి జన్మ జాతకంలో అయితే మీ వ్యక్తిగత జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. మీ మీనరాశిలో శని గనక 0, 1, 2 బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి అశుభ ఫలితాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి అని అర్థం. ఎవరి జన్మ జాతకంలో అయితే శని 3, 4 అష్టకవర్గ బిందువులు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి కాస్త మంచి ఫలితాలు రాబోతున్నాయి అని అర్థం. అంటే కాస్త కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది, పూర్తిగా నెగిటివిటీ ఉండదు, అంటే పూర్తిగా చెడు కూడా ఉండదు, పూర్తిగా శుభం కూడా ఉండదు. మీడియం రిజల్ట్స్ అనేది మిక్స్డ్ అనేది ఉంటుంది. 0, 1, 2 అంటే పూర్తిగా అశుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయండి. ఎవరి జాతకంలో అయితే 5, 6 గనక ఇచ్చి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. కాస్త లేట్ అయినా, అది ఏనాటి శని అయినా పంచమ శని అయినా, సో 5, 6 బిందువులు గనక ఇచ్చి ఉంటే కాస్త లేట్ అయినా మీకు శుభ ఫలితాలు వస్తాయి అని అర్థం. అయితే 7, 8 బిందువులు గనక ఇచ్చి ఉంటే, ఎవరి జన్మ జాతకంలో అయినా 7 లేదా 8 బిందువులు గనక ఇచ్చి ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎంత ఇబ్బందులు పడినా ఫైనలీ వాళ్ళు ఈజీగా సక్సెస్ అనేది సాధిస్తారు అని అర్థం. ఓన్లీ 0, 1, 2 బిందువులు ఇచ్చి ఉండే వాళ్ళకే ఎక్కువ ఒడిదుడుకులు, ఇబ్బందులు, కష్టాలు అనేది వస్తూనే ఉంటాయండి. సో అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. సో ఈ యొక్క అష్టకవర్గ బిందువులని మీరు చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అనేది, అంటే ఈ ఫలితాలు ఎలా వస్తాయనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. వృషభ రాశి వాళ్ళకి, ఈ వృషభ రాశి వాళ్ళకి 2025 మార్చి నుంచి లాభస్థానంలో శని సంచారం ప్రారంభమైంది. ఇది ఎక్సలెంట్ పీరియడ్ అండి. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు లక్షల మంది ఉంటారు. అందరికీ కూడా ఎక్సలెంట్ పీరియడా ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శని మీనరాశిలో అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కదా, అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడు, ప్రస్తుత కాలం ఏ దశాభుక్తి జరుగుతుంది, దీని మీద మీకు ఫలితాలు అనేది తెలుస్తుంది. ఒకవేళ మీనరాశిలో అష్టకవర్గ బిందువులు 5, 6, 7 ఇట్లా ఇచ్చి ఉంటే తర్వాత ప్లస్ ఇదే సమయంలో శని మహాదశ లేదా శని భుక్తి కనుక జరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్సలెంట్ పీరియడ్. లాభస్థానంలో శని సంచారం వలన నెగిటివ్ రిజల్ట్స్ అయితే ఉండదు. ఎంత లాభం ఉద్యోగరీత్యా కావచ్చు, బిజినెస్ రీత్యా కావచ్చు, మనకి ఎంత లాభం వస్తుంది అనేది అష్టకవర్గ బిందులు ప్రామిస్ చేస్తుంది. 0, 1, 2 ఇలా ఇచ్చి ఉంటే పెద్దగా ఎదుగుదల అనేది ఉండదు ఈ సమయంలో, ఆవరేజ్గా ఉంటుంది. 5, 6, 7 కనుక ఇచ్చి ఉంటే ఈ సమయంలో సో లాభస్థానంలో శని సంచారం వలన కాస్త మంచిగా ఉంటుంది. అందులోన శని భుక్తి శని మహాదశ కనుక జరుగుతూ ఉంటే ప్లస్గా మారుతుంది. అయితే వక్రించిన శని ఫలితాలు ఎలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పుకునే ముందు లాభస్థానంలో శని సంచారం వలన నవమాధిపతి దశమాధిపతి అయిన శని లాభస్థానంలో వచ్చినప్పుడు ఈ సమయంలో బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసే ఆస్కారాలు ఉంటాయి. ఆల్రెడీ బిజినెస్ లాస్ అయ్యి గత సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి లాసెస్ జరిగి ఇప్పుడు మళ్ళీ లాభం వచ్చే సూచనలు ఉంటాయి ఈ సమయంలో. తర్వాత ఉద్యోగంలో ఇంక్రిమెంట్ లాంటిది, ప్రమోషన్ లాంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత సంతాన రీత్యా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే యోగకారకుడు వృషభ రాశి వృషభ లగ్నానికి శని యోగకారకుడు, పంచమాన్ని చూస్తారు, తృతీయ దృష్టితో మీ జన్మరాశిని చూస్తారు, తర్వాత దశమ దృష్టితో మీ అష్టమాన్ని చూస్తారు. ఇలాంటి స్థానాల మీద దృష్టి ఉంటుంది కాబట్టి జన్మరాశిని చూడడం వలన కాస్త నిదానంగా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ప్రోగ్రెస్ అనేది, ఎందుకంటే శని నిదానంగా మూవ్ అయ్యే ప్లానెట్, మీకు తొందరగా ఫలితాలు రావు. అదేంటండి మా మార్చి నుంచి శని లాభస్థానంలో శని సంచారము ఎక్సలెంట్ అని చెప్పారు, మాకేం మంచిది కావట్లేదు because of this one. అష్టకర్గ బిందులు, దశాభుక్తి ప్లస్ జన్మరాశిని చూడడం వలన స్లో ప్రోగ్రెస్ ఉంటుంది. తర్వాత అష్టమ స్థానం మీద దృష్టి ఉంటుంది కాబట్టి ఆకస్మిక ధనప్రాప్తి అనేది ఉంటుంది. తర్వాత సడన్ ఖర్చులు అయ్యే సూచనలు కూడా ఉంటాయి. ఈ వక్రించిన శని వలన ఎలాంటి ఫలితాలు? పెండింగ్ ఏదైనా మీరు ప్రాజెక్ట్ వర్క్ పూర్తి అయ్యి బిల్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఆ బిల్ అనేది ఆ అమౌంట్ రావడానికి డిలే అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీ ప్రాజెక్టు ఎందుకో అండి సరిగ్గా కాలేదు, మళ్ళీ కొద్దిగా ప్రాజెక్ట్ని కొంచెం ఎక్కడో ఇన్కంప్లీట్ అయినట్టుగా ఉంది, మళ్ళీ కొంచెం కంప్లీట్ చేయండి అనే ఒక వార్త కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో జాబ్లో ప్రాజెక్ట్ వర్క్లో ఇంక్రిమెంట్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఇవన్నీ కాస్త డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. చాలా రోజుల నుంచి నేను ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఇంక్రిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను, ఎస్ అవుతుంది కానీ బట్ it's take time. ఇప్పుడు డిలే అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. రావాల్సిన డబ్బుకి డిలే అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్లో ఏదైనా ఫ్రెండ్షిప్ విషయంలో ఏదైనా మాట పట్టింపులు లాంటిది, ఏదైనా ఫైనాన్షియల్ విషయంలో ఏదైనా డిస్టర్బెన్సెస్ లాంటిది జరిగే సూచనలు ఉంటాయి. ప్రాజెక్ట్ వర్క్ ఈ సమయంలో ఏదైనా ప్రాజెక్ట్ కొత్తగా ప్రాజెక్ట్ వర్క్ ఒప్పుకున్న వాళ్ళకి కొంచెం మెంటల్ టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మెంటల్ టెన్షన్ ఎక్కువ అవుతుంది. Because of financially నా దగ్గర లేదు, ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి ఏం చేయాలో అనే ఒక మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ వక్రించిన శని వలన మీకు ఏర్పడే సూచనలు ఉంటాయి. రావాల్సిన డబ్బు కొంచెం లేట్గా అందుతుంది. తర్వాత సంతానం విషయంలో కూడా కొంచెం స్లో ప్రోగ్రెస్ ఉంటుంది. మీ మైండ్ అనేది డిస్టర్బెన్సెస్కి గురి అవుతూ ఉంటుంది. మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ పూర్తి అయిన ప్రాజెక్ట్ కూడా మళ్ళీ మీరు దాన్ని ఏదో మిస్టేక్ కరెక్షన్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి సిచ్యుయేషన్. బట్ ద్వితీయ స్థానంలో గురుబలం ఉంది. దశాభుక్తి చూసుకోండి. ఇప్పుడు దశాభుక్తి కనుక బాగా ఉంటే నో ప్రాబ్లం. అష్టకొరక బిందులు కూడా చూసుకోండి. సో వక్రించిన శని వలన వృషభ రాశి వాళ్ళకి పెద్దగా డిస్టర్బెన్సెస్ లేదు. బట్ ప్రోగ్రెస్ అనేది స్లోగా ఉంటుంది. రావాల్సిన డబ్బు కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం స్లోగా ఉంటుంది. దీనివలన మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సింది త్రయోదశి రోజు ఒక్కరోజు, మంత్లీ 2 త్రయోదశులు వస్తాయి. త్రయోదశి రోజు శివుడికి నందికి అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.